వీడి ఇంట్లో మాత్రం వీడి కులదైవం వెంకటేశ్వర స్వామి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూ గణపతి పూజ చెయ్యకూడదని ఏం లేదమ్మా. ఎవ్వరి పూజ అయినా చెయ్యొచ్చు. కానీ మన ఇంట్లో ఏ శుభకార్యం మొదలు పెట్టుకున్నా మన తాతలు మన తండ్రులు మన వంశాచారం ప్రకారం ఏ దేవతారాధనతో కార్యక్రమం ప్రారంభమవుతుందో ఆ దేవతారాధన తప్పకుండా చేసిన తరువాతనే నీ ఇష్టదైవాత ఆరాధన చెయ్యాలి. వంశాచారాన్ని ప్రకారం వంశదేవతను ఎప్పుడూ కూడా వదిలిపెట్టకూడదు. అలా అని ఇష్టదేవతను పూజించకూడదనేమీ లేదు. ఇక్కడ ఇది చేస్తే ఇది చెయ్యకూడదని ఏం లేదమ్మా. తప్పకుండా విధానం ప్రకారంగా చెయ్యాల్సింది కులదేవత ఆరాధన. సంవత్సరంకి ఒక్కసారి అయినా ఈ ఇష్టదేవతారాధన చేసుకో. ఇది చేస్తున్నానని కులదేవతారాధన మానివెయ్యక్కరలేదు.